ఏ ముసలోడా
అట్లయితే
ఆ రత్తి పెరుగుతుంది, రత్తి రేషం వస్తుంది.
రేషం వస్తుంది ఆట మీద.
రేషం తోటి నువ్వు ఆడడం, నువ్వు గెలవడం, నేనా గెలవడం.
ప్యాకెట్ ఆడితే ప్యాకెట్ ఆడితే చూడు, ఒకరు ఐదు వేలు ఎత్తే ఒకరు పదివేలు ఎత్తారు, ఒకరు పదివేలు ఎత్తే ఒకరు ఇరవై వేలు ఎత్తారు. రేషం అట్లా రేషం రావాలి ఆట ఆడితే.
రేషం ఆట ఉన్నప్పుడు రేషం ఉండాలి.
అట్లనా? నేను ఆడతా కానీ నాతోటి ఆడేవాడు లేడు
నీ నీ అంత బలశాలి, నీ అంత డబ్బు పెట్టి ఆటో లేడని టైం పాస్.
అన్నాత. అట్లా టైం
నేను ఆడుతా, నేను ఆడతానయ్యా.
నువ్వు ఆడతావా?
అవు
భారీ నువ్వు అవత వెళ్ళిపోతావు, పున్నాని పుట్టిపోతావు, నీకేమంగీతం ఆట?
బుడిపోతు
అయ్యా, నీకేమెరికైనా అరవై వేల పెద్ద మనిషిని అన్న మీద ఆశ వచ్చింది,
ఓడిసింది.
అన్న మీద ప్రేమ తీరిందా?
ఆలి ఆలి మీద ప్రేమ తీరింది,
అయ్యో,
ఆట మీద మోజు తీరలే,
నీకు అన్న మీద ఆశ లేదు, ఆడి మీద ఆశ లేదు, కానీ ఆట మీది
ఆట మీద మోజు తీరలే.
వారి. మరి నువ్వేం పెడతావురా డాబు కొమ్ము?
ఓ గట్టాడి చెప్తా, ఈ మూటల ముత్యాలు చూసుకో,
బాగానే ఉన్నాయి.
బరువు బాగానే ఉన్నది.
ఏందనుకుంటు ఈ మూటల వరాల్లో చూసుకో.
ఈ కథలో బ్యాగులు అంటున్నాయి కదరా, బాగానే ఉన్నాయి.
ఇగో బంగారి శివనాగ బెస్తం, ఇదే బంగారుదే కడ్డీ, మొత్తం బంగారు కడ్డీ మొత్తం.
ఏది ఇదా? ఇదా?
అవు అవు కన్నెలు అన్నది లేదా
అది అది కథకాడికి వస్తే మనం కంక కట్టి వాడికి వస్తే దాని వాడికి అది బంగారు అంటున్నావురా.
నీకెవరికనయ్యా మీద కంకపోత వస్తున్నా ముసలి కొట్టి గుంజుకుంటున్నా దొంగ దొర భయం అని మీద కంకపోత వచ్చిన లోపల మొత్తం బంగారు కడ్డీ కడ్డీ మొత్తం.
ఎందుకు నువ్వు ముసలని ఎవరన్నా కొట్టి ఏ లోపల మొత్తం బంగారు కట్టేనా?
ఇగో బంగారుతో తయారు చేసిన బైండ్ అంటే వేదం పంచంగాల కట్ట.
కట్ట
ఇది కూడా బంగారేనా?
ఆవు
ఏ అబ్బా, ఇది ఇది మేకతోళ్ళు అంటున్నారు కాదురా,
నీ కట్ట నీ కళ్ళ కట్టిన మొత్తం లోపల తీస్తుడు మొత్తం బంగారు.
అంతేనా?
ఇదే లచ్చింది మనకు, దాంతో లచ్చింది. కానీ అయ్యా ఇగో బంగారు జంజరం, ఇది కూడా ఆటకొమ్మ.
జంజనం కూడా బంగారేనా? ఓ బాగుంది సినిమా.
ఏందనుకు ఉన్న శ్రీమంత నాకున్నాయి లచ్చల్ ఉన్నాయి లచ్చల్.
ఇక నువ్వేం పెడతావు ఆట పెట్టవన్నాడు.
అట్లా పెట్టు చెప్పి
ఇక నువ్వేం పెడతావు ఆట పెట్టవయ్యా అన్నట్టు అన్నప్పుడు రేషం అనిపించింది మా అంతరాజు. రాజాప రాజులు రాజు చక్రవర్తులు నా కింద ఓడిపోయింది. ఈ ముసలి బావనుడు నాకు లెక్క. సరే పాట పాట పర్లేదు బిడ్డ అన్నాడు. వరాలు ముత్యాలు తెచ్చి డాబు కొమ్ము పెట్టిండు. నీ చిత్తులా బొత్తులా
నా ఈ చిత్తులు నీ బొత్తులు
బొత్తులు
అంటే ఎల్లలు కలబడ్డాయి బోర్లో.
బోర్లో ఒకటి. వీడు బోర్లో పడిపోలే, వీడు బోర్లో నన్ను నన్ను కొడతాడు, కొట్టిన కొట్టమాన తిట్టిన తిట్టమాన, వీడు బోర్లో పడిపోవాలి. అయ్యా నా చిత్తులు నీ బొత్తులు. ఇగో నువ్వేడవయ్యా రాజ్యాన్ని దేశాన్ని ఊరు పట్టు ఊరితో పట్టు ఒక్కటే అన్నారు.
మరి ఆట ఎవరు ముందుగా ఆడాలి
కాబట్టి ఈ ఛాన్స్ నీకే ఇస్తాను, నువ్వు ఆడవయ్యో పచ్చిసాలు
అని కవ్వలు చేతిలో పెట్టిండు.
చల్లగా ఆవగ లెక్క వచ్చింది. ఈ మాందరాజుని ఎట్లా కూర్చుంది, జట్టమ్మ కూర్చున్నది.
నెత్తిలో కూర్చున్నది ఇక.
అప్పటికైనా ఇప్పటికైనా ఎవరే కానీ కాపు కొడుకు నాగడేటప్పుడు కాలికి దండం పెట్టి ఎట్లా మెడ పెడతారు. గౌల కొడుకు మోకు ముత్తాకు దండం పెట్టి మోకు ముత్తాలు వేసుకుంటారు.
అదే ప్రవృత్తి పనిముట్లు అంటారు వాటిని.
కుల వ్యక్తి పనిముట్లు ఒగ్గు వాళ్ళు డోలుకు దండం పెడతారు.
వాటికి మొక్కి దండం అలా మన పనిముట్లు
ముంగట గజ్జ పెట్టోళ్ళు గజ్జలకు దండం పెట్టి గజ్జలు కట్టుకుంటారు.
కట్టుకుంటారు.
అయితే మాందరాజు నెత్తిన జట్టుదేవి కూర్చున్నది కాబట్టి ఈయనకి ఏ దేవుడు అధికారులు ఏ దయ్యం అధికారులు. గవ్వలు చేత పట్టిండు గిలగిల గవ్వాలు గవ్వలు గెలిపిండు, గిలగిల గవ్వాలు గవ్వలు గెలిపిండు, ధరణి మీద ఉలకవసిండు, ధరణి మీద ఉలకవసిండు. ఆడవు బ్రాహ్మణ పడ్డారు మాయమో ఆడవు బ్రాహ్మణ పడ్డాది. మళ్ళా గవాలు చేత పట్టిండు, ఎద్దు పెట్టారు నందులు పెట్టారా, మత్తలు పెట్టే మాల్యాలు పెట్టారా, మళ్ళా గవాలు చేత పట్టిండు, గిలగిల గవాలు గవ్వలు గెలిపిండు, ధరణి మీద ఉలకవసిండు. ఆడవు బ్రాహ్మణ ఎగబడ్డాది. మూడో డాబుకు ఏము పెడతాడు? సొంత గ్రామం అయోధ్య నగరము, అయోధ్యనే నగరం అయితేరా డాబు కొమ్మకు నేను పెట్టారా, మళ్ళా గవాలు చేత పట్టారా, గిలగిల గవాలు గవలు గిలిపారా. మూడో డాబు గవ్వలు పట్టుకున్నప్పుడు చేతులు గద్ద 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 వరకు కడుపుల భయం వచ్చింది మాందాతరాజుకు. గవ్వలల్లా చేతులు పట్టారా, కప్పుడే వారు అది కట్టారు. కొడకారా అమారేశారా, కొడకారా ముసికిందారా, ఆ బాబు వారు మీరు అనక ముందురా బువ్వ కరువు నేను ఎత్తనా కొడుకులారో, బువ్వ కరువు నేను ఎత్తనా, నా కొడుకరారా అమారేశారా, కొడకారా ముసికిందారా, మళ్ళా గవాలు చేత పట్టారా, గిలగిల గవాలు గవలు గిండు, ధరణి మీద వలక వచ్చిండు. ఆడబు బ్రాహ్మణ ఎగబడ్డారు మాయమ్మ, ఆడబు బ్రాహ్మణ ఎగబడ్డాది. తల పట్లు పట్టుకున్నాడు. అరడే మాందరాజు తల పట్లు పట్టుకున్నాడు. కొడక రేజ కొడక ముసి కింద హవ బువ్వ అనక ముందుకు మీకు బువ్వ కరువు ఎత్తిరా, అందుకని ఓడిపోయిండు.
ఎత్తిరా ఓడిపోతారా?
అరడే మా దాదాపు అన్నికని ఎప్పుడు ఓడిపోయిండు.
రేయ్ మాంధాత రాజా, ఆటలు ఆడినవా ఓడినవురా?
ఆడినా ఓడినా
అంతే కదా. ఈ రాజ్యం ఇవ్వాలి, ఈ రాజ్యం ఇవ్వాలి.
ఆ రాజ్యం నీదే, ఆ రాజ్యం నీదే.
చూడు ఇప్పటికైనా ఈ రాజ్యం నీదంటలేడు. వీడు అన్నమాట వీడిని ఇది అనిపించుకున్నాను కావాలనుకుని దిగు చిరుదిగ రామో రామ రామ దిగి మాట రామో రామో. అరే మాంధాత రాజా, నీ భార్య పిల్లలు
ఏమిరా మాంధాత రాజా, ఈ రాజ్యం నీదంటే నీకు ఇస్తానన్నది.
ఇప్పటికైనా పర్వాలేదురా,
ఇప్పటికైనా పర్వాలేదు, ఒక్క మాట, ఈ రాజ్యం నాదని ఒక్క మాట అను అంటే నీకు ఇప్పుడే రాజ్యం ఇస్తానన్నది.
ఈ రాజ్యం నీదానికంటే ఇత్తనానికి ఇప్పుడే రాజ్యం.
అరడే మాందరాడు అదెంత పర్వజ్యష్ట చండాలముండన్నాడు మాంధాత.
అరే అదంటే
రే మాంధాత, అదంటే నిన్ను అడిపాలు చేస్తా, ఇదంటే ఇల్లు దాపురం చేస్తా.
ఇత్తనానికా
అది అంటే నిన్ను అడిపాలు చేస్తా, ఇదాని ఒక్క మణి ఇల్లు దాపురం చేస్తానన్నది. అదెంత పర్వజ్యష్ట చండాలముండన్నాడు అనడే మాంధాత. అబ్బ వీనికి అహంకారం బాగానే ఉన్నది అనుకున్నది విధి నాంచారి.
కత్తి దిగి మాట నీ భార్య నీ పిల్లలు తీసుకొని ఏ రాజ్యం పోతావు నాకు అక్కడ నడవరా అన్నాడు ఉన్నాడు.
ఇది రాజ్యం అని ఒక్క మాట అంటే నీకు ఇత్త రాజ్యం, లేకపోతే నీ భార్య పిల్లలు ఎదుర్కొని కట్టుబడతాడు ఊరిడిచి పెట్టి వెళ్ళిపోవాలన్నది. అంతటి అరడే మాంధాత రాజు కత్తిరిందుకెళ్ళి ఎప్పుడు గుంజిందో గవ్వలాంటి మళ్ళా కళ్ళకైనా రవ్వలోలే చినుకులు అనుభవంతే తలనాల కేసినాడు మాంధాత రాజునైనా. వాడలానే ఎంబడైనా తాను కూడా వత్త ఉన్నాడేమో.
ఏం
ఆ వాడలానే ఎంబడైనా తాను కూడా వత్త ఉన్నాడేమో.
నడవరా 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 నడవరా, నన్ను నన్ను కొడతావురా,
రామ రామ రఘు రామదేవ అయ్యో రామో అయ్యో రామ.
నడక దూకులేదు నడవరా, రే కాలు బేకులు అవుతానేంద్రా, నన్ను కొడతావురా.
ఇంటి పోయినాక నా భార్య మలంగిదేవి నాదా ఏంది చిన్నవై ఎత్తనమంటే నా భార్యతో నేను ఏమంట చెప్పాలి? నా ఆట మీద మన్ను పోయ్యా, ఆట మీద దుమ్ము పోయ్యా. నా కింద రాజాపరాజులు రాజు చక్రవర్తులు ఎందరో ఓడిపోయింది కానీ నేను బ్రాహ్మణయ్య కింద ఓడిపోతిని. యా వల్ల వల్ల ఏడ్చుకుంటా తాను వత్తా ఉన్నాడేమో. భవనాల ముందుకైనా తాను కూడా రానే వచ్చిన బామాయి మలంగిదేవి బామాయి మలంగిదేవి బామాయి మలంగిదేవి అన్నాడు.
భర్త శరణున్న ఇవలంగి దేవి నా భర్త వచ్చి నాన్న ధన ధన ఇవలంగి దేవి భర్త కల్లా
అగడ్డగోలు తల్లి కూడా వత్తదేమో. భర్త మాట సేవన పెట్టింది కానీ వీళ్ళట మాత్రం విమలంగి వంటశాలకి వెళ్ళి గిద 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 మరి లోగిళ్ళ ముందు గచ్చ వరకు మారనే మాంధాత రాదు కళ్ళల్లోకి వెళ్ళి ఈ కంట వరది ఇటే పోతుంది, ఈ కంట వరది ఇటే పోతుంది. మరి సిలకనండి నువ్వు చిన్న వచ్చుకున్నాడు దానికి చిన్న పోయి కడగల్ల మొగమే కడా చిన్న వచ్చుకోనినమ్మా. అయ్యయ్యో ఈ ఏనకంత రాదు ఏకల గుళ్ళోలే కుంగి ఇంటి ముందు గత్తనే వచ్చే భర్త మొక్క చూస్తే గుండెలకు బిల్లు అని విమలాంగి దేవికి. అయ్యయ్యో భర్త కల్లా గడ్డగోలు తల్లి కూడా ఉరికి వచ్చిన భర్త గడ్డగోలు ఉరికి వచ్చింది. నాసంద భర్త మీద ఉరిగినాదా ఎన్నడు ఎడవడోని విని కంటకు ఒక్కనాడు కన్నీరు రాలే. ఎన్నడు తల వంచుకొని నాదా ఇంటికి రాలే, ఇలా తల దించుకొని వత్తన్నావు. మరి కత్తిరేలు తండ్రి అనమాత్ర పాలవాడ పగవాడ ఇతరు శత్రువు దుండు చూసువారు. ఎవరన్నా నిన్ను ఎచ్చు మాట అన్నారా? పాలోడు పగవాడు ఎవరన్నా మాట అన్నారా? ఎందుకొరకు నాదా చిన్న పోయి వస్తున్నావయ్యా?
భార్య అడుగుతంటే మా అందరు రాదు. ఒకటంటేడు రెండంటేడు బెల్లం కొట్టిన రావు తయ్యిండు.
ఏయ్ విమలాంగి దేవి వాడే చెప్తాడు ముఖం లేడు ముఖం లేదన్నట్టు. కత్తిరికాడా బారావ పంచం చూడగా చూద్దాం. పచ్చిసలు ఆట ఆడినాం. ఆటలా రాజ్యం దేశం ఊరు అంటే బంగ్లాలు ఎండి రాజ్య దేశం అంతా నాకు వచ్చింది, వాడు ఓడిపోయిండు. కాబట్టి కట్టుబట్టతోటి నీ పిల్లలు తీసుకొని నీ మొగం తీసుకొని ఏ రాజ్యం పోతున్నా హక్కలేదు. నడు కడప దాటి మాట్లాడు,
రాజ్యం ఓడిండి రాజ్యం భక్తుడైనా మాత్రం రాజ్యంలో ఉండే అక్కర్లేదు భార్య భర్త.
ఈ రాజ్యం నాది.
కట్టుబట్టన తోడి భార్య భర్తలు రాజ్యం వినిసిపోవారే ఇంటకెళ్ళి కదలు అన్నడే నావో. ఓ నాయనా బ్రాహ్మణయ్యా, నా భరత మాంధాత రాజు రాజాపరాజులు రవా చక్రవర్తుల కింద ఆటలాడిండు కాని ఒక్కనాడు ఓడింటికి రాలేదు. ఇలా నీతోటి ఆటలాడి రాజ్యం ఓడిపోయిండా? ఈ రాజ్యం నీకే, దేశం నీకే. నా ఇంటికెళ్ళి కట్టుబట్టలతోటి పిల్లల తోలుకొని ఏ రాజ్యమో దేశమో వెళ్ళిపోనా ఊళ్ళో ఉండే అక్కరలేదన్నవా? నా కొడుకునిద్దరు పొద్దు పడిన కానున్నారు ఎన్నడూ వెళ్ళారు ఎన్నడు పొద్దు కాలనాయా బ్రాహ్మణయ్యా. ఇద్దరు కొడుకులు నిన్ను కన్నా నా కొడుకుల భూమి అంటూ వాయలే బుద్ధిగాను రా ముందు నా కొడుకులను గతి ఏ గతి తెమ్మన్నవా నానా?
అరే రే.
అందుకే అన్నారు నాన్న, పది కొత్తల చేతులు చేతులు లేకుండా పాలి వల్లది ఉండాలి. ఉన్న ఊరు కన్న తల్లి మనగొన్న ఊళ్ళే మన్ను ఉక్కి బతకలను అన్నారు.